కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వొడితల ప్రణవ్ బాబు గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ ఇచ్చిన తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జు మిత్రులు వొడితల ప్రణవ్ బాబు గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు వీణవంక మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కేకు, స్వీట్స్, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతో ఉండి హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు, వీణవంక మండల ప్రజలకు మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని కోరుతూ, అదేవిధంగా అతి చిన్న వయసులో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తనను గుర్తించి కాంగ్రెస్ టికెట్ ఇచ్చి మన మధ్యలోకి తోలినప్పటి నుంచి, తాను ఓడిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు నిత్యం ప్రజలలో ఉంటూ ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ప్రణవ్ బాబు గారికి మరొక మారు వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.